నెల్లూరు జిల్లా రాపూర్ మండలం చిట్వేల్ ఘాట్ రోడ్ లో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోడ్డు ప్రమాదంలో వెంకటాచలం మండలం కుచ్చెర్లపాడు గ్రామానికి చెందిన రత్తయ్య అనే వ్యక్తి మృతి చెందారు. ఆయన పెళ్లి బస్సును బైక్ తో ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. సంఘటనా స్థలానికి పలువురు పోలీసు అధికారులు చేరుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం చిట్వేల్ ఘాట్ రోడ్ లో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోడ్డు ప్రమాదంలో వెంకటాచలం మండలం కుచ్చెర్లపాడు గ్రామానికి చెందిన రత్తయ్య అనే వ్యక్తి మృతి చెందారు. ఆయన పెళ్లి బస్సును బైక్ తో ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. సంఘటనా స్థలానికి పలువురు పోలీసు అధికారులు చేరుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.